ఆ విరాట్ పురుషుని ముఖము నుండి వాణి, అగ్ని పుట్టాయి. ముక్కు నుండి ప్రాణాలు, ఘ్రాణేంద్రియము వచ్చాయి. ప్రాణవాయువు వలన కన్నులు, కన్నులయందు సూర్యుడు ప్రభవించారు. ధ్యానము చెయ్యగా చెవులేర్పడ్డాయి. వాటి వలన శ్రోత్రేంద్రియము, దిక్కులు ఏర్పడ్డాయి. చర్మము నుండి రోమాలు, ఓషధులు పుట్టాయి. మర్మావయవం నుండి రేతస్సు, దానివల్ల జలము, దానివల్ల అపానము, దానివల్ల మృత్యువు పుట్టాయి. చేతుల వల్ల బలము, బలము నుండి ఇంద్రుడు, పాదాలచే గమనము, ఉపేంద్రుడు ఉద్భవించారు. నాడుల వల్ల రక్తము, రక్తము వల్ల నదులు, జఠరం వల్ల ఆకలి దప్పులు, వాటి వల్ల సముద్రాలు పుట్టాయి. హృదయం వల్ల మనస్సు, మనస్సు వల్ల చంద్రుడు, బుద్ధి చిత్తముల వల్ల బ్రహ్మ క్షేత్రజ్ఞుడు కలిగారు. ఈ విధంగా ఆ అండము నుండి సృష్టికారకుడైన పురుషుడు పుట్టాడు. విరాట్ పురుషునిలో ఉద్భవించిన పంచమహాభూతాలు, పంచతన్మాత్రలు, ఇంద్రియాలు, ఇంద్రియాధిదేవతలు వేరువేరుగానే ఉండిపోయారు కానీ సమైక్యం పొందలేదు. అందుచేత జీవుణ్ణి అంటే క్షేత్రజ్ఞుణ్ణి ప్రవర్తింపజేయలేకపోయాయి, ఇతర జీవుల్ని ఉత్పత్తి చేయలేకపోయాయి. అనంతరం అన్నింటికీ సమైక్యము సమన్వయము కుదర్చగల సమర్థుడైన క్షేత్రజ్ఞుడు చిత్తములో ప్రవేశించాడు. అప్పుడు విరాట్ పురుషుడు జలమందు తేలుతున్న బ్రహ్మాండాన్ని అధిష్ఠించి సృష్టి కార్యాన్ని ప్రవర్తింపగలిగాడు. ఎడతెగని భక్తి వివేకాలు కలిగి విరక్తులైన మహాత్ములు అటువంటి విరాట్ పురుషుని ధ్యానిస్తారు. ప్రకృతి పురుషుల గురించి యథార్థ జ్ఞానము వలన మోక్షము, ప్రకృతితోనే కేవలం సంబంధం కల్పించుకుంటే సంసార బంధము కలుగుతాయి. ప్రకృతిచే ఏర్పడిన ఈ శరీరము సత్వరజస్తమో గుణాలతో నిండి ఉంటుంది. పురుషుడు అలాంటి శరీరాన్ని ఆశ్రయించిన వాడైనప్పటికీ అసంగుడై ఉంటే ప్రకృతి జనితాలైన సుఖదుఖాలకు లోనుకాడు, మోహము చెందడు, ఎటువంటి వికారాలకు పాల్పడడు. త్రిగుణాలు లేనివాడై నిర్మలమైన జలములో స్వచ్ఛముగా ప్రకాశించే సూర్య ప్రతిబింబములాగా ప్రవర్తిస్తాడు. కానీ ప్రకృతి యొక్క గుణాలలో తగులుకుంటే అహంకారమూఢుడై అన్నింటికీ తానే కర్తను అని భావిస్తూ సంగము వల్ల ప్రకృతి దోషాలకు లోనవుతాడు. సుర నర పశు పక్షాది నానావిధ యోనులలో జన్మించి కర్మవాసనలను విస్తరింపజేసుకుంటాడు. ఈ విధంగా చిక్కుకొని చరిస్తూ విషయాలయందే ధ్యాసను పెంచుకుంటూ స్వప్నంలోని ఐశ్వర్య సంపదలను నిజంగా పొందినట్టు భ్రమిస్తూ అసత్తునే ఆశ్రయిస్తూ చంచల మనస్కుడై చరిస్తూ ఉంటాడు. అందుచేత మోక్షము కాంక్షించేవాడు విషయ సుఖాలయందు విరక్తుడై యమ నియమాదులచే మనస్సును అదుపులో ఉంచుకొని యోగాభ్యాసము చేస్తూ అనన్య భక్తిని పెంచుకోవాలి. నా సత్యస్వరూపాన్ని తెలుసుకోవాలి. నా పాదసేవలు చేయాలి. నా కథలు వింటుండాలి. సర్వజీవులయందు సమబుద్ధితో వర్తించాలి. బ్రహ్మచర్యము, మౌనము అవలంబించాలి. మితముగా భుజించాలి. స్వధర్మాచరణం చెయ్యాలి. నిత్య సంతుష్టుడై ఉండాలి. ఏకాంతి మననశీలుడు అయి ఉండాలి. మాత్సర్యము లేనివాడై ఉండాలి. మైత్రి కరుణ అభ్యసించాలి. ఆత్మజ్ఞానార్జన యందాసక్తిని కలిగి ఉండాలి. బంధకారకాలైన ధనార్జనాకాంక్షను, గాఢమైన దేహధ్యాసను విసర్జించి వర్తించాలి. ఇప్పుడు సాంఖ్యయోగం చూద్దాం. త్రిగుణాత్మకమైన ప్రకృతిలో చిక్కుకున్నవాడు జీవుడని, ప్రకృతిని నియమించేవాడు ఈశ్వరుడని ఈ యథార్థ తత్వాన్ని తెలుసుకోవడం చేత బుద్ధి అంతర్ముఖమై ఇతరమైన వాటిని వేటిని దర్శించకుండా ఆత్మనాయకుడైన శ్రీమన్నారాయణునే దర్శించాలి. అప్పుడు మిథ్యాస్వరూపమైన అహంకారము తొలగిపోయి సత్యము ప్రకాశిస్తుంది. అప్పుడు పరబ్రహ్మమును పొందవచ్చును. ఆత్మను తెలుసుకున్న వానికి విష్ణు స్వరూపం అంటే పరమాత్మ తెలియవస్తుంది. అది ఎలాగంటే, నీటి బిందెలో పడిన సూర్యకిరణంచే సూర్యుని ప్రతిబింబము గోడ మీద కనిపించితే గది అనే ఆవరణ మధ్యనున్న మనిషి ఆ ప్రతిబింబాన్ని చూసి సూర్యుడు ప్రకాశిస్తున్నట్లు తెలుసుకొనగలడు. నేరుగా సూర్యుడు కనిపించకపోయినా ప్రతిబింబం ఎలాగా వచ్చిందో పరిశోధించి చూస్తే సూర్యస్వరూపాన్ని తెలుసుకొనవచ్చును. అలాగే మనోబుద్ధి అహంకారాలలో ప్రకాశమయ్యే చైతన్యము ద్వారా ఆత్మస్వరూపాన్ని గుర్తించవచ్చు.
చరాచర ప్రపంచంలో అంతర్యామిగా ఉండే ఆ మహనీయమూర్తి ఆత్మవేత్తలైన మహాత్ముల అంతరంగాలలో అఖండ శోభా వైభవంతో దర్శనమిస్తాడు. జీవుడు సుఘుప్తిలో భగవంతునితో సంబంధం కలిగి ఉంటాడు. అతనిలోనున్న పంచభూతాలు మొదలైన తత్వాలు లీనమై ప్రకృతిలో సంస్కార మాత్రముగానే పడి ఉంటాయి. ఆ సమయంలో జీవుని యొక్క ఆత్మ మాత్రము మేలుకొని ఉండి ఎటువంటి అవరోధము లేకుండా పరమాత్మానుభవాన్ని పొందుతుంటుంది. సాధకుడు ఎటువంటి ఫలాన్ని కోరకుండా స్వధర్మాలను నిర్వర్తిస్తూ ఉండాలి. మనసు ఎల్లప్పుడూ నిర్మలంగా ఉంచుకుంటూ నాయందు అచంచలమైన భక్తిని కలిగి ఉండాలి. నా యొక్క సత్కథాశ్రవణము వలన కలిగిన వైరాగ్యముచే దృశ్య ప్రకృతి అవ్యక్త పురుషుల సంబంధిత జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవాలి. కోరికలను తొలగించుకొని వైరాగ్యాన్ని కల్పించుకోవాలి. తపస్సుతో కూడిన యోగాభ్యాసం చేయాలి. ఏకాగ్రతను అలవర్చుకోవాలి. ఈ సాధనల వలన ప్రకృతితో ఏర్పడిన సంగం వదిలిపోతుంది. తత్వదర్శనం చేత దోషభూయిష్టమైన ప్రకృతి యొక్క ఆకర్షణ నుండి జీవుడు విడిపడతాడు. మెలకువ రాగానే స్వప్నంలోని బాధలు బాధించనట్లు కర్మసాక్షి అయిన ఆత్మకు ప్రకృతి యొక్క దోషాలు అంటవు. ఆత్మజ్ఞాన సంపన్నుడు బ్రహ్మపదం ప్రాప్తించే వరకు ఎన్ని జన్మలెత్తినా అతని వైరాగ్యము చెక్కు చెదరదు. అణిమ గరిమ లాంటి అష్టసిద్ధులు మోక్ష ప్రాప్తికి అడ్డు తగులుతాయి. వాటి యందు తగులుకొనక నా పాదపద్మాలను హృదయంలో పదిలపరుచుకున్నవాడు మృత్యువాతను పడకుండా మోక్షాన్ని పొందుతాడు.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.